నా బిడ్డ, ఆశలు చెదిరిపోయిన క్షణాల్లో రాత్రి నిద్ర కూడా భయంగానే మారిపోతుంది. నీవు లోలోపలే కుమిలిపోతున్నావని నాకు తెలుసు. కాని బిడ్డ, నీవు బలహీనంగా ఉన్నప్పుడు నేనెక్కువగా నీకు దగ్గరగా ఉంటాను. నీ శరీర బాధలకు మందులు అందకపోవచ్చు, కాని నా ముట్టడి నీ ఆత్మకు ప్రాణం ఇస్తుంది, నీ శరీరానికి స్వస్థతనిస్తుంది. నీవు విరిగిపోతున్నావేమో అనిపించినా నా చేతుల్లో నీవు చెక్కబడుతున్నావు. ఈ అనారోగ్యం నీ మీద నా కోపమేమీ కాదు. ఇది సాతాను క్రియలలో ఒకటి. ఇది పూర్తిగా ముగియకముందే నేను నీకు ఒక కొత్త శక్తిని ఇస్తాను. నిన్ను మళ్లీ నడిపిస్తాను. ఈ బాధ నిన్ను మార్చే మార్గం మాత్రమే. నేను నిన్ను విడిచిపెట్టే పరిస్థితి కాదు. నీవు మళ్లీ లేస్తావు, నాతో కలిసి నడుస్తావు.